క్రైస్తవుడు రాసిన పుస్తకాలు ఇవి. పేరు మాత్రం హిందూ పేరు. జనరల్గా క్రైస్తవులు మతం మారితే ఎట్లా ఉంటారో సేమ్ అలాగే ఉంది. శివలింగం అంటే ఇది అని ఆ శ్లోకంలో ఎక్కడ తెగిపడింది అని ఏ శ్లోకంలో ఉంది? అదొకటి చెప్పినా నాకు చాలు. ఎందుకంటే ఇవన్నీ తీసుకొచ్చి అన్నాన్ని అక్కడి నుంచి అంతా కొడుకొని నేనే వండానని సో డిబేట్ చేసి నువ్వు చెప్పింది నిజము అని నిరూపించే సత్తా ఒక ఈ టైప్లో ఇంకో వీడియో చేసుకొని. ప్రేక్షకులకు నమస్తే. నిన్ననే ఒక ఫ్రెండ్ ద్వారా ఈ రెండు పుస్తకాలు వచ్చాయండి. అఫ్ కోర్స్ ఒక క్రైస్తవుడు రాసిన పుస్తకాలు ఇవి. పేరు మాత్రం హిందూ పేరు. మరి హిందూ పేరు పెట్టుకొని ఈ క్యాండిడేట్ ఎవరిని మోసం చేద్దాం అనుకున్నాడు మీరే చెప్పండి. సో ఓకే, మొత్తానికి మతం మారాడు, కారణాలు మనకు తెలియదు. వెళ్ళాడు అంటే దీని అంటే సనాతన ధర్మంలో ఏం లేదు, అక్కడ బాగా మ్యాటర్ ఉంది అని తెలుసుకునే వెళ్ళి ఉంటాడుగా. బట్ నేను అనేక సార్లు చెప్పానండి, వీళ్ళు మతం మారే ముందు ఏదో పిచ్చి పిచ్చి సొల్లు కబుర్లు ఇవన్నీ చెప్పుకొని ఏదో ప్రలోభపడి మతం మారిపోతారు. అసలు హిందూ గ్రంథాలను చూడనే చూడని వాళ్ళు మతం మారిపోతారు. దీన్ని అరుటాకు సిండ్రోమ్ అంటారని నేను ఆల్రెడీ చెప్పాను. సో సరే, ఈ వ్యక్తి వెళ్ళిపోయాడు. కానీ నేను కూడా జనరల్గా ఎట్లుంటుందంటే, ఏదన్నా విషయం గురించి మాట్లాడాలంటే సంపూర్ణంగా దాని గురించి తెలుసుకొని మాత్రమే నేను మాట్లాడతాను. పిచ్చివాగుడు మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు. సో ఈ రెండు బుక్కులు తెప్పించుకున్నాను. ఆల్మోస్ట్ ఈ రెండు బుక్కులు కలిసి బాగానే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక రెండు వందల యాభై పేజీలు ఉంది. చూశాను. ఇప్పుడు చిన్న పిల్లగాడు ఉంటాడు కదా, ఒక పేపరు ఒక పెన్సిల్ ఇస్తే దాని మీద బట్టి గీకుతాడు, పిచ్చి గీతలన్నీ గీకుతాడు. అట్లున్నది ఈ పుస్తకం, ఈ రెండు పుస్తకాలు కూడా. జనరల్గా మీరు ఇంటర్నెట్లోకి వెళ్ళినా లేకుంటే బ్రిటిష్ వాళ్ళు కానీ Communist లు కానీ వీళ్ళు ఆల్రెడీ అనేక పుస్తకాలు రాశారండి. సింపుల్గా దాని నుంచి కాపీ పేస్ట్ ఇది. పోతే కాపీ పేస్ట్ చేయడానికి బాగా కష్టపడి ఉంటాడండి, చాలా చాలా కష్టపడి ఉంటాడు. ఎందుకంటే కాపీ పేస్ట్ చేయడం కూడా అంత ఈజీ కాదు. మేబీ గూగుల్ ట్రాన్స్లేట్లో పెట్టో లేకుంటే గూగుల్ లెన్స్లో పెట్టి ఇంగ్లీష్లో హిందీలో ఉన్న దాన్ని తెలుగులోకి అనువాదం చేసి ఉంటాడు. ఇక జనరల్గా ఈయన చేసేది ఏంటంటే, సనాతన గ్రంథాలు చెప్పని విషయాల గురించి మాట్లాడతాడు. ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. శివలింగం గురించి మొత్తం వన్ టు ఫిఫ్టీ టూ శ్లోకాలు అని శివపురాణం గురించి ఏదో దారుకావన వృత్తాంతం అంటారు. వన్ టు ఫిఫ్టీ టూ శ్లోకాలు ఇచ్చాడు. అదే రెండు పేజీలు అయింది. ఎందుకది అన్ని శ్లోకాలు, మళ్ళీ దాని తాత్పర్యం ఏం లేదు. అంటే ఏదో పేజీల నంబర్లు పెంచడానికి ఇచ్చినట్టున్నాడు ఈ క్యాండిడేట్. ఇచ్చి మళ్ళీ సేమ్ పైత్యమే, తన ఓన్ వర్షన్ని పెట్టాడు. సో వీళ్ళకి ఏంటంటే బేసిక్ తెలుగు రాదు, బేసిక్ ఇంగ్లీష్ రాదు, బుర్ర ఫ్రిడ్జ్లో ఉంటుంది. జనరల్గా క్రైస్తవులు మతం మారితే ఎట్లా ఉంటారో సేమ్ అలాగే ఉంది. సో సరే, దీంట్లో చాలా విషయాలు ఉన్నాయి. ఒక విషయం ఎగ్జాంపుల్కి వదులుతాను. శివపురాణంలో అంటే ఈ కోటి రుద్ర సంహిత ఏదైతే పన్నెండో అధ్యాయం ఉందో అక్కడ శివలింగం అంటే మర్మాంగం అని ఏదో ఈయన కూడా ఏదో గూగుల్లో దొరికే ఇన్ఫర్మేషన్ ఈ బుక్లో పెట్టాడు. ఏ శ్లోకంలో శివలింగం అంటే ఇది అర్థం అని ఉంది? ఆ ఒక్క విషయం చెప్తే చాలు నాకు, ఇంకా వేరేది ఏమొద్దు. పోనీ ఈ క్యాండిడేట్ డిబేట్కి వస్తాడా? యాక్చువల్గా నీ లెవెల్ కాదు, నా ముందు కూర్చోవడం కూడా నీ లెవెల్ కాదు. సో వేస్ట్ నీతో కూర్చొని నీతో మాట్లాడి నన్ను నన్ను ఇన్సల్ట్ చేసుకోవడం తప్పించి పెద్ద నాకు ఒరిగేదేం లేదు. But still I'm ready to debate. శివలింగం అంటే ఇది అని ఆ శ్లోకంలో ఎక్కడుందో నాకు చూపెడితే చాలు. ఇక రకరకాలు ఇచ్చాడు, ఏదో శివలింగం అంటే భూతని, అది మర్మాంగం అని, అది తెగిప తెగిపడింది అని ఏ శ్లోకంలో ఉంది అదొకటి చెప్పినా నాకు చాలు, ఎక్కడ లేదు. సో సరే, నువ్వు ఈ పుస్తకంలో రాసిన దానికి కట్టుబడి ఉన్నావా? కట్టుబడి ఉండి దీన్ని నిరూపించడానికి డిబేట్కి వస్తావా? డిబేట్కి రాకుంటే నువ్వు అదని నేను డిక్లేర్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ క్యాండిడేటు ఇంతవరకు ఎవరితో డిబేట్ చేయలేదు. నేను అనేక సార్లు బైబిల్ మీద డిబేట్ చేశాను, ఒకటే ఇష్యూ మీద పట్టుకుని నేను మాట్లాడాను, చాలామందితో ఇంటర్వ్యూ అంటే ఇంటర్వ్యూలు ఇచ్చాను, డిబేట్లు కూడా చేశాను. బట్ ఈ క్యాండిడేట్ ఇంతవరకు ఎవరితో డిబేట్ చేసిన దాఖలాలు లేవు. పోతే నోటికి వచ్చింది బుక్లో రాసేసుకొని అక్కడ ఇక్కడ దొరికిందంతా తీసుకొని, అంటే ఏం లేదండి, ఒక పది వంటల్ని తీసుకొచ్చి అన్నాన్ని అక్కడి నుంచి అంతా కొడుకొని నేనే వండానని పెట్టొచ్చు ఎవరికైనా. బట్ నీది ఒరిజినల్ కాదు కదా, నీ ఒరిజినల్ రీసెర్చ్ ఏది? ఇదంతా అక్కడి నుంచి ఇక్కడి నుంచి కాపీ కొట్టుకున్నదే నాకు అనిపిస్తుంది. సో నీ బి నువ్వు డిబేట్కు వచ్చేంత దమ్ము ధైర్యం నీకుందా? నీకు సబ్జెక్ట్ తెలుసా?
తెలిస్తే నువ్వు దీంట్లో చెప్పిన దానికి కట్టుబడి ఉన్నావా? అది నాకు చెప్పు. నా నంబర్ ఆల్రెడీ రన్ అవుతుంది. మళ్ళొకసారి నేను వీడియో మీద నా నంబర్ని డిస్ప్లే చేస్తాను. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు చెప్పిన దానికి కట్టుబడి ఉంటే డిబేట్కి వచ్చి నేను రాసింది నిజము అని నిరూపించు. ఇక నాకేమొద్దు. ఇక నిరూపించే చేత కాదనుకో, లేదంటే ఆ సాకు ఈ సాకు చెప్పి సొల్లు కబుర్లు చెప్తే నీకు మ్యాటర్ లేదని నేను అనుకోవాల్సి వస్తుంది. అఫ్కోర్స్ నువ్వు రాసిన చెత్త బుక్ల మీద మా వాళ్ళు కొందరు కౌంటర్లు ఇచ్చారు. నేను కౌంటర్ ఇచ్చేంత లేదు, కానీ భాస్కర్ వచ్చేసి, భాస్కర్ కిల్లి వచ్చేసి దీని గురించి మాట్లాడదాం అంటుండు. అఫ్కోర్స్ నేను మాట్లాడడానికి నాకేం ప్రాబ్లం లేదు, బట్ నేను డిబేట్ చేయడానికి ఇష్టపడతాను. సో డిబేట్ చేసి నువ్వు చెప్పింది నిజము అని నిరూపించే సత్తా ధైర్యం ఉంటే, అంటే అంటారు కదా ఒక అమ్మకి అబ్బకి పుట్టావా అంటే అట్లుంటేనే కెపాసిటీ ఉంటుందని, అది ఉంటే నాకు ఫోన్ చెయ్యి. లేదు నేను చేసిన వీడియోకి మళ్ళీ ఒక ఈ టైప్లో ఇంకో వీడియో చేసుకొని నీ తొడలు నువ్వు కొట్టుకొని ఆనందపడతావంటే నేను నేనేం చేయలేను, నువ్వు ఇది అని నేను అనుకోవాల్సి వస్తుంది. సో ప్రేక్షకులు, నేను అనుకోవడం అంటే నేను అఫ్కోర్స్ దీనికి డబ్బులు కట్టానండి, నేను ఫ్రీగా తెప్పించుకోలేదు. ఎవరైనా ఈ పుస్తకాన్ని కొనాలంటే మాత్రం ఎనిమిది వందల బొక్క. దాని బదులు ఒక మంచి సినిమాకి వెళ్ళి ఆ సినిమా చూసైనా ఎంజాయ్ చేయండి, లేదంటే భగవద్గీతనో రామాయణమో తెప్పించుకొని చదవండి. ఎందుకంటే ఈ పుస్తకాలు దమిడికి పనికిరావు. ఒక పది రూపాయలు కూడా నేను ఇవ్వను. మీరు అంటే జనరల్గా వెయిట్ వేసి బుక్స్ అమ్ముకుంటారు కదా, దాని వాల్యూ కూడా ఉండదు దీనికి. బట్ ఎవరైనా తెప్పించుకొని చదవాలనుకుంటే చదవచ్చు, బట్ మ్యాటర్ అయితే దీంట్లో లేదండి. ఎవరైనా తెప్పించుకొని ఉంటే మాత్రం వాళ్ళ మీద నేను జాలి పడతాను. సో ఈ మ్యాటర్కి కనుక దమ్ముంటే నిజంగా నా దగ్గరకు వచ్చి నాతో డిబేట్ చేసి నేను రాసింది నిజము అని నిరూపించాలి. నిరూపించలేకుంటే ఈయనకు దమ్ము ధైర్యం లేదు, ఈయన రాసిన అన్ని అబద్ధాలు అని నేను డిక్లేర్ చేసుకోవాల్సి వస్తుంది. మరోసారి నా నంబర్ డిస్ప్లే చేస్తున్నాను. ఈ పుస్తకం మీద, ఈ పుస్తకాల మీద ఈ క్యాండిడేట్ కానీ ఇంకెవరైనా వచ్చి డిబేట్ చేయాలంటే రావచ్చు. నా నంబర్ డిస్ప్లే ఉంది, నేను ఎప్పుడు అవైలబుల్ ఉంటాను. ఆన్లైన్ అయినా పర్లేదు, లేదు ముందు కూర్చొని నాతో డిబేట్ చేస్తానన్నా పర్లేదు. సో ప్రేక్షకులు, ఈ చెత్త పుస్తకాల గురించి మీరేం చెప్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. నమస్తే.